స్టార్ట్.
जय जिनेंद्र, जय गुरुदेव। ये Kanaka mahalakshmi sarees Centre का नया वीडियो है अपने ఛానల్ पे। ये दुकान नाइनटीन फोर्टी टू से ये కాటన్ का ఐటమ్ अपन चलाते हैं आ रहे हैं। ఈ ఐటమ్ స్పెషల్ అండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చాలా మంది అడుగుతున్నారండి, ఏ ఊరు ఏ ఊరు అంటే guntur, guntur Kothapeta. Kothapeta అంటే హైదరాబాద్, విజయవాడ అని అడుగుతున్నారు. లేదండి, ఇది guntur Kothapeta video అండి. ఇది Kanaka mahalakshmi sarees Centre nineteen forty టూలో పెట్టాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సపరేట్ సపరేట్ ఐటమ్ మిక్స్, కొత్త కొత్త ఐటమ్ తెప్పిస్తున్నాం. ఇప్పుడు కాటన్లో ఇది సెకండ్స్ అండి. కాటన్లో సెకండ్స్ ఐటము ఓపెన్గా చెప్తున్నాను ఏంటండి, ఇది ఐదు మీటర్ల దగ్గర నుంచి ఐదు ఇరవై వరకు రావచ్చు కొలత. మేము ఐదు మీటర్లు అని చెప్పి కస్టమర్కి ఇస్తున్నాము. ఎందుకంటే డెడ్ చీప్ రేటుకి అనమాట ఈ ఐటమ్ వచ్చేది. కాటన్ చూడండి, ఇట్లా కింద లటకన్ కూడా వస్తుంది, ఇలా లటకన్స్ కూడా వస్తాయి. వీటికి కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. మేము కస్టమర్కి చెప్పేది మాత్రం ఏంటంటే ఓన్లీ ఫైవ్ మీటర్స్ అనుకొని తీసుకొని వెళ్ళండి. ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, ఏదన్నా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు కూడా రావచ్చు అండి. ఈ కాటన్లో సెకండ్స్ అంటారు వీటిని అన్నింటినీ. అదిగోండి, ఇలా డిజైన్స్ వస్తాయి అన్నమాట. అన్ని రకాల డిజైన్స్ దీనిలో ప్రింట్స్ వస్తాయి మీకు. కాటన్ సెకండ్స్ ఐటమ్ అండి. ఇది ఐదు మీటర్ల దగ్గర నుంచి మీకు ఐదున్నర వరకు, ఐదు ఇరవై వరకు రావచ్చండి. ఎటువంటి చిన్న చిన్న లోపాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది అడుగుతారనమాట, సమ్మర్స్కి టూ మంత్స్ కట్టుకుంటానికి కావాలి పెద్దోళ్ళకి, లేదా ఏదన్నా సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఏదన్నా ఒక two four ten times use చేయడానికి శారీస్ అడుగుతారు, దానికోసం తెప్పిస్తామండి. అన్నీ ఓన్లీ డెడ్ చీప్ రేట్కి అనమాట ఈ ఐటమ్ ఇచ్చేది. స్టాక్ కూడా ఎక్కువ రాదండి, ఎందుకంటే ఫస్ట్ గ్రేడ్లోంచి గ్రైండింగ్ చేసి చేసి చేసిన తర్వాత ఇది వచ్చేది అనమాట. ఇవన్నీ కాటన్ సెకండ్స్ అనమాట ఐటము. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం అనమాట, వన్ నైంటీ నైన్కి ఇస్తున్నాం. ఐటమ్ కూడా చాలా డిమాండ్గా ఉందండి. ఇప్పటికీ మేము చాలా చీరలు అమ్ముతున్నాం. కస్టమర్కి కూడా చెప్తున్నా, ఇది ఓపెన్ హార్ట్ చెప్తున్నా అండి. ఐదు మీటర్లు రావచ్చు, ఐదు మీటర్లు తగ్గదు. ఐదు మీటర్ల దగ్గర నుంచి ఐదు ఇరవై రావచ్చు. ఇది మా ఫస్ట్ టైం అండి మా ఛానల్లో పెడతాం. అంతకుముందు వేరే ఛానల్స్లో కూడా ఇచ్చాం. ఇది ఏంటంటే బాగా క్లిక్ అయింది, ఇప్పటికీ కస్టమర్స్ అడుగుతున్నారు. మేము మాత్రం కస్టమర్కి ఒకటే చెప్పేది, ఫైవ్ మీటర్స్ అనుకోని తీసుకెళ్ళండి. చిన్న చిన్న డ్యామేజ్లు కూడా రావచ్చు, ఎందుకంటే ఇది సెకండ్స్ అండి.
खोलो खोलो खोलो।
సెకండ్స్ ఐటమ్, ఇవన్నీ సెకండ్స్, కాటన్లో సెకండ్స్ అన్నమాట అది. అందువల్ల మీకు చెప్తున్నాను, ముందే చెప్తున్నాను, ఇది మీకు ఫైవ్ మీటర్స్ రావచ్చు, యా ఫైవ్ ట్వంటీ రావచ్చు. చూసారుగా డిజైన్స్ అన్నీ ఇలా ఉంటాయి. సన్నటోళ్ళు, బక్కటోళ్ళు, ఏదైనా పెద్దోళ్ళు, సీనియర్ సిటిజన్ సమ్మర్స్ కట్టుకుంటానికి బాగుంటుంది ఐటమ్. ఏంటంటే గ్రైడింగ్ చేస్తారనమాట. ఫస్ట్ క్వాలిటీలో గ్రైడింగ్ చేసిన సెకండ్ శారీస్ అంటారు ఇది.
వీవింగ్ ఫాల్ట్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదన్నా రావచ్చండి. నైంటీ నైన్ పర్సెంట్ మిస్ప్రింట్లు రావు. కానీ ఏంటంటే మనం చెప్పమ్మటంలో మంచి పని, ఎందుకంటే ఈ షాప్కి ఇంతవరకు గుడ్ will ఉంది. దానికోసం మేము అన్ని ప్రతి ఒక్కటి మీకు చెప్పి అమ్ముతున్నాం అనమాట. ఇవన్నీ సెకండ్స్, కాటన్లో సెకండ్స్ చూసుకోండి. సూపర్ సూపర్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. లైట్ ఏదైనా మిస్ప్రింట్ కానీ అలా ఉంటాయి అన్నమాట. ఓన్లీ ఇదిగోండి డిజైన్స్ కూడా చూసుకోండి మీరు, ఒక్కటి మించిన ఒకటి కలంకారీ ప్రింట్స్ కానీ బాంబే డైయింగ్ ప్రింట్స్ కానీ అన్నీ వస్తాయి దీనిలో.
కలంకారీ.
ఓన్లీ చెప్తున్నా కాటన్ సెకండ్స్ అండి, ఇది ఫ్రెష్ కాదు, ఇది ఫ్రెష్ ఐటమ్ మాత్రం కాదు, సెకండ్స్ అన్నమాట. దానికి నచ్చితేనే చూడండి ఐటమ్ కూడా.
होट कप.
వన్ బ్యార తయారు ఇదిగోండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి. ఐటమ్ మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్. దీనిలో మిక్సింగ్ అనేది ఏమి ఉండదు. అర్థమైంది? దానికి నచ్చితేనే చూసుకోండి, సెలక్షన్ చేసుకోండి. ఈ item no return no exchange. మీ కంటితో చూసుకొని తీసుకొని వెళ్ళిపోండి. అర్థమైందా? అది అంత మాత్రం గ్యారంటీ ఇస్తాను, నో రిటర్న్ అనమాట. ఎందుకంటే మాకు వచ్చేది ఈ ఐటమ్ అలాంటిది లేదు.
उसमें गराज.
ఆ రేటుకి మీకు ఏం ఇవ్వలేము అనమాట. టూ హండ్రెడ్ రూపీస్కి మీకు కాటన్ శారీస్ ఇస్తున్నామంటే ఈ విధంగా దానిలో రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. మీకు దానికి నచ్చితేనే సెలక్షన్ చేసుకోండి. ఓపెన్ హార్ట్ మాట్లాడుతున్నాను అనమాట. దీనిలో ఇవన్నీ సెకండ్స్, కాటన్లో సెకండ్స్ ఐటమ్ అనమాట. అదిగోండి, మీకు టూ హండ్రెడ్ రూపీస్కి అలా వన్ మీటర్ జాకెటే వంద రూపాయలు ఉన్నాయి. అలాంటిది మీకు ఐదు మీటర్లు నేను చీరిస్తున్నాను అనమాట. మీకు ఐదు మీటర్లు కానీ పెచ్చే ఉండొచ్చు, కానీ మేము మాత్రం చెప్పేది ఐదు మీటర్లే చెప్పిస్తున్నాం. ఎందుకంటే రేపు మళ్ళీ మాట పడకూడదు మనం, దానికోసం. ఇంకోటి ఏంటంటే ఎన్ని గవర్నమెంట్ భద్రతతో కొలుసుకుంటేనే రైట్ అండి. మీరు చీరలు ఇంట్లో చీరలు కొలుసుకుంటే మాత్రం మాకేం సంబంధం లేదు. స్టాక్ మాత్రం చాలా తక్కువ ఉందండి, నూట యాభై చీరలే వచ్చినాయి, ఎక్కువ కూడా రాలేదు దీనిలో. ఎందుకంటే ఇది వచ్చే చాలా తక్కువ అనమాట. అన్ని గ్రైండింగ్ చేసిన తర్వాత ఫ్రెష్లో మిగిలితే సరుకు సెకండ్స్ కింద పడేస్తారు. కాటన్ సెకండ్స్ అనేది చాలా రేర్ అనమాట రావటం. అది అప్పటికి ఏంటంటే మాకు బండల్స్ టు బండల్స్ వెళ్ళిపోతాయి. కానీ ఇది ఫస్ట్ టైం మీకు కస్టమర్కి మనం ఈ ఐటమ్ కూడా చూపించాలన్న ఉద్దేశంతో మీకు ఈ ఐటమ్ మీకు వీడియో చేస్తున్నాం అనమాట.
खोलो खोलो खोलो.
అది చూడండి, డిజైన్స్ కూడా చూడండి ఎట్లా ఉన్నాయో. కానీ ఇంతవరకు మేము ఓపెన్ చేసామంటే ఎక్కడ చీర డ్యామేజ్ కూడా రాలా. కానీ మేము డ్యామేజ్ ఉందని చెప్పి అమ్ముతున్నాం అనమాట, ఇది తప్పు లేకుండా. ఎందుకంటే అదిగోండి డిజైన్స్ కూడా చూడండి, ఎక్కడ మీకు డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ లేదు. కానీ వచ్చేది ఏంటంటే సెకండ్స్ కింద వస్తాయి అనమాట మాకు. ఓన్లీ ఫైవ్ మీటర్స్ అనుకోని తీసుకెళ్ళండి. ఫైవ్ టెన్ రావచ్చు, ఫైవ్ ట్వంటీ రావచ్చు, ఫైవ్ థర్టీ రావచ్చు. కానీ మేము చెప్పే మెజర్మెంట్ మాత్రం ఓన్లీ ఫైవ్ మీటర్స్ అనమాట. ఇలాంటి కాటన్ ఐటమ్ మీకు కావాలంటే సూపర్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి రావాల్సిందే తప్పకుండా. ఈ ఈ ఐటమ్ కూడా ఓపెన్ ఆర్ట్ చెప్తున్నాను, ఇవన్నీ సెకండ్స్ ఐటమ్ అనమాట, కాటన్లో సెకండ్స్ చూసుకోండి.
बीजी बात बोलो.
సూపర్ సూపర్ ఐటమ్, డిజైన్స్ బాగుంటాయి, ఏ క్లాస్ అయిన ఐటమ్స్ అనమాట. చూసే పని లేదు. డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ కూడా మీకు సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. అది మాట ఐటమ్ కూడా బాగుంటుంది, చూ చూసే పని లేదు.
कतरा आड़ी कतरा आड़ी लेना.
మినిమం టెన్ శారీస్ అండి. దీనిలో కూడా టెన్ శారీస్ మినిమం అండి. ఎక్కువ స్టాక్ కూడా లేదు. ఓన్లీ వన్ ఫిఫ్టీ శారీసే అవైలబుల్ ఉంది ప్రజెంట్ స్టాక్. ఎందుకంటే వచ్చింది వచ్చినట్టు బేల్ టు బేలే ఇచ్చేస్తాం ఈ ఐటమ్. ఫస్ట్ టైం ఏంటంటే మీకు ఈ ఐటమ్ చూపిస్తాం. ఇంతవరకు షాప్లో మీకు ఏంటంటే ఈ బేల్ టు బేలే ఇచ్చేస్తాం, కానీ ఎవరికైనా కస్టమర్స్కి సింగిల్ సింగిల్ ఎప్పుడు ఇవ్వలేదు. పది పది పీసులు షాప్ దగ్గరకు వచ్చి సింగిల్ అడిగినా కూడా ఈ ఐటమ్ ఇవ్వండి. ఒప్పని చెప్తున్నాను. guntur వాళ్ళు కానీ లోకల్ వాళ్ళు కానీ ఎక్కడైనా కానీ వచ్చి సింగిల్ శారీ కావాలంటే నేను ఇవ్వలేను మీకు. చూసారా, దీనిలో కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్లో లంగావణి మోడల్ ఇలాంటి ఐటమ్ కూడా వస్తుంది అనమాట. చూసారు, మీకు శారీ ఓపెన్ చేశా, ఎక్కడ మీకు డ్యామేజ్ అనేది కనిపించలే.
ऊपर देखो देखो
కానీ మేము మాకు వచ్చింది సెకండ్స్ కింద కాబట్టి మేము సెకండ్స్ కింద ఇస్తున్నాం అనమాట. అది ఇలాంటి ఐటమ్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తున్నారు.
माप माप
ఐటమ్ కూడా చూడండి, కొలత కూడా మీకు వేసి చూపిస్తాం గవర్నమెంట్ పద్ధతితో. చూసుకోండి ఒకసారి మెజర్మెంట్. తర్వాత ఏంటంటే డౌట్స్ అనేది దీనిలో ఉండకూడదు, అందువల్ల మీకు మెజర్మెంట్ కూడా వేసి చూపిస్తున్నాను, చూసుకోండి. అదిగోండి బద్దతో కొలిసి చూపిస్తున్నాను. ఇది గవర్నమెంట్ ఏదైనా గవర్నమెంట్ బద్దతో కొలిసేస్తేనే పర్ఫెక్ట్ అండి. అర్థమైందా? మీరు మీటర్ బద్దతో, టేపులతో, చీరలు చీరలతో కొలత వేసుకుంటే కాదు, మీటర్ బద్దతో మీకు ఫస్ట్ టైం శారీ కొలత వేసి చూపిస్తున్నాను చూడండి. ఒకటి, అదిగోండి ఇది రెండు, ఇదిగోండి ఇది మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఇదిగోండి పది, పది ఇరవై సెంటీమీటర్లు వచ్చిందంటే ఐదు మీటర్లు ఇరవై సెంటీమీటర్లు. కానీ మేము చెప్పేది మాత్రం ఐదు పది ఐదు మీటర్లే చెప్తున్నా. చూసుకోండి ఒకసారి మెజర్మెంట్ కూడా చూసుకోండి. ఇది గవర్నమెంట్ బద్ద, ఇది మాత్రం ఎక్కువ తక్కువ ఉండదు. గవర్నమెంట్ బద్దతోనే మీరు కొలవాలి. అది చూసారు, మీకు బద్దతో కూడా కొలిసి చూపించాను మీకు చీర ఐదు మీటర్లనే చెప్పిస్తున్నాను అనమాట. ఐటమ్ కూడా చూసుకోవచ్చు. మీకు మినిమం టెన్ శారీస్ అండి, తక్కువ మాత్రం లేదు. ఎవరికి కావాల్సిన వాళ్ళు సెలక్షన్ చేసుకోవచ్చు. ఇంకోటి పిక్కులు పెడతాం, ఫోటోలు తీస్తాం, స్క్రీన్ షాట్లు తీస్తాం. మేము అది కూడా దయచేసి మేము అది పట్టించుకోవట్లేదండి. ఎందుకంటే మాకు కస్టమర్లు చాలా ఎక్కువ ప్రెజర్ పెడుతున్నారు షాప్ దగ్గరికి వచ్చేవాళ్ళు. అందుకు మీరు ఫోటోలు క్లిక్ పెట్టినా కూడా మేము సమాధానం ఇవ్వట్లేదు కాబట్టి మీరే తప్పు అనుకోవద్దు. ఏ సైడ్గా సమాధానం కూడా చెప్పట్లేదని.
अन महंगी कंपनी रहा है अन महंगी कंपनी में
అన్ని అన్ని కంపెనీలు వస్తాయండి దీనిలో చూసుకోండి. బాటిక్ ప్రింట్ ఉంది, ఏంది మీనా కాటన్ ప్రింట్ ఉంది, ఏంది ఇది చూడండి సిబోరి ప్రింట్ ఉంది.
मलमल
ఇలా అన్ని ప్రింట్లు వస్తాయి అన్నమాట మీకు. ఎన్ని సెకండ్స్ సెకండ్స్ సెకండ్స్.
मलमल मलमल
దీనిలో మల్మల్ కాటన్ కూడా వస్తాయండి ప్రింట్స్. కానీ మీరు వచ్చి సెలక్షన్ చేసి తీసుకోవాలి.
खोलो खोलो।
నో ఎక్స్చేంజ్, ఈ ఐటమ్ మాత్రం నో ఎక్స్చేంజ్, ఓపెన్ హార్ట్ చెప్తున్నా, నో ఎక్స్చేంజ్. ఇది సెకండ్స్ కింద వస్తుంది కాబట్టి మేము కూడా ఎక్స్చేంజ్ చేసేది ఉండదు. ఓన్లీ నూట యాభై చీరలేనండి వచ్చేది. ఎందుకంటే చాలా రేర్ అనమాట వచ్చేది.
వన్ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఈ cotton saris two meters one ninety nine one ninety nine చూసుకోండి, రేటు కూడా చూసుకోండి, వన్ నైంటీ నైన్. మీకు మెజర్మెంట్ కూడా శారీ చేసి చూపించాను మీకు. వన్ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఈ కాటన్ శారీస్ ఇస్తున్నా. Two meter one meter blouse కొనడానికి వెళ్తేనే అలా ఉందండి మీకు. అలా ఉంది, ఇదిగోండి చూడండి, దీనిలో టిష్యూ కోటా కూడా వచ్చింది చూసుకోండి. బాబు కెమెరామ్యాన్ ఒక్కసారి టిష్యూ కోటా చూస్తున్నాను చీర, అది టిష్యూ కోటా శారీస్ కూడా దానిలో వస్తుందండి. అలాంటి ఐటమ్స్ అన్నమాట. అదిగోండి ఇలా బాటిక్ ప్రింట్ ఇట్లా చాలా డిజైన్స్ వస్తాయి మీకు. అదిగోండి ఇది చూడండి, ఇది చూడండి ఐటమ్ చూడండి ఎట్లా ఉందో. ఇది మలాయ్ కాటన్, ఇది చూసారా మలాయ్ కాటన్ కూడా వచ్చింది దీనిలో. ఇలా వస్తాయి అన్నమాట, ఏదైనా రావచ్చు దీనిలో. ఇది మలాయ్ కాటన్ ప్రింట్, ఇలా మలాయ్ కాటన్ ప్రింట్ కూడా మీకు రావచ్చు. ఓన్లీ వన్ నైంటీ నైన్కి అండి. ఇవన్నీ కాటన్ సెకండ్ సూపర్ ఐటమ్ అనమాట, కాటన్ సెకండ్స్ అనమాట ఇవన్నీ. చూడండి డిజైన్స్ కూడా చూడండి. కానీ టిక్ చేసి పంపిస్తే మాత్రం మేము ఐటమ్ మీకు ఇవ్వలేము. మీరు వీడియో చూసుకోండి. ఇంకోటండి కస్టమర్ చెప్తున్నాను, ఏం సార్ మీరు వీడియోలు తీస్తున్నారు, మేము ఫోన్ చేస్తే స్టాక్ అయిపోతుందంటే ఈ ఐటమ్ వచ్చేదే స్టాక్ చాలా తక్కువ, ఓకేనా? అది అండర్స్టాండ్ చేసుకోండి. వచ్చేది నూట యాభై చీరలు అంటే గట్టిగా ఒక కస్టమర్కి పది చీరలు ఇచ్చామంటే పదిహేను మందికే అందిద్ది ఈ సరుకు, ఓకేనా? సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ సరుకు చూడంగానే ఒక్కొక్కళ్ళు ముప్పై చీరలు, ఇరవై చీరలు, యాభై చీరలు కొంటున్నారు. అందువల్ల స్టాక్ ఏంటంటే చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరి ముందు అవకాశం ఉంది వాళ్ళు సెలక్షన్ చేసుకుంటే వాళ్ళకి తొందరగా వస్తుంది. ఇంకోటి ఇవాళ చూసిన వీడియోలు రేపు అదే డిజైన్లు కావాలంటే దొరకవు. ఎప్పటికప్పుడు ఏంటంటే మన దగ్గర కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి, దాన్ని బట్టి మీరు సెలక్షన్ చేసుకుంటామే డిజైన్లు. వీడియో కాల్ చేస్తే సెలక్షన్ చేస్తాం. సార్ మేము వీడియో కాల్ చేస్తే కూడా మీరు ఫోన్ ఎత్తట్లేదండి అంటే ఇక్కడ పొద్దు నుంచి ఫుల్ రష్ ఉంటుంది అనమాట. మేము షాప్ తీసే ఇక్కడ దగ్గర నుంచి షాప్ కట్టేసే వరకు కూడా ఫుల్ రష్ ఉంటుంది. ఇప్పటికే చూసుకోండి, టైం చూసుకోండి, పన్నెండు అవుతుంది. పన్నెండింటికి కూడా కూర్చొని వీడియో తీస్తున్నామంటే కస్టమర్ ఐటమ్ అందించాలి, కస్టమర్కి ఏంటంటే డిజైన్స్ అక్కడ వరకు చేర్చాలి, అదే వాడేది కస్టమర్కి డిజైన్స్ అక్కడ వరకు చేర్చాలి అన్న ఉద్దేశంతో మీకు ఈ ఐటమ్ చూపిస్తున్నా. చూడండి ఈ ప్రింట్ చూడండి, ఈ ప్రింట్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఎంత కాస్ట్లీ ప్రింట్ అనేది. చూసారా, మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇలాంటి శారీస్ అందిస్తున్నాం అంటే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ వాళ్ళే. ఇది ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ ట్వంటీ వరకు రావచ్చండి. మెజర్మెంట్ మాత్రం ఓపెన్ చెప్తున్నాను చూసుకోండి. దీని మీద చూసారా, ఇది ఇది చూడండి, ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి సూపర్ నుంచి సూపర్ ఐటమ్ వస్తుందండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. ఒక్కటి మించిన ఒక ఐటమ్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ఇది గుంటూరు అడ్రస్ చెప్పట్లేదు చాలా మంది అంటున్నారు, లాస్ట్ వరకు చూడండి. ఇది గుంటూరు అండి షాపు. ఒకటి మించిన ఒక ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు ఇస్తున్నారంటే ఇవాళ గుర్తుంచుకొని కస్టమర్ వస్తున్నారంటే దానికోసమండి. ఓన్లీ వన్ Fifty శారీసే వచ్చినాయి, ఇట్లో ఎక్కువ సరుకు రాలేదు.
Digital print.
దాన్ని బట్టి గమనించుకొని చూసుకొని సెలక్షన్ చేసుకోండి. షాప్ దగ్గరకు వచ్చి సెలక్షన్ చేసుకోండి. యూ మీరు వీడియో కాల్ చేస్తున్నా కూడా ఒక్కొక్కసారి సరుకు అందపోవచ్చు. ఎందుకంటే వీడియో రిలీజ్ చేయంగానే మన దగ్గర వన్ అవర్కే స్టాక్ అయిపోతుందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ వచ్చేది చాలా తక్కువ అనమాట చీరలు, చాలా తక్కువ చీరలు వస్తాయి. అర్థమైందా? మనం అనుకున్నంత స్టాక్ రాదు, చాలా తక్కువ స్టాక్ వస్తుంది. చూసారు డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ ఇలాంటి ఐటమ్స్ అండి. Kanaka Mahalakshmi sari centre Guntur అండి. ఇది Guntur video, Kanaka Mahalakshmi sari centre Guntur video ఇది. Only
customer एक जनी वीडियो में review review
customer video review కూడా మీకు పంపిస్తున్నాం, చూసుకోండి ఒకసారి గ్రూపుల్లో. ఒకసారి కొన్నోళ్ళు వాళ్ళు కూడా చెప్తున్నారు పది చీరలు మేము కొన్నాం, అది కూడా యాడ్ చేస్తాం చూడండి.
અને मैं ऐड करूला।
కింద గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్ లింక్ కూడా ఉంటుంది మీకు. దాన్ని బట్టి మీకు గ్రూప్ లింక్లో జాయిన్ వస్తే ఎప్పటికప్పుడు ఐటమ్ ఐటమ్ వస్తుంది. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నానంటే Kanaka Mahalakshmi sari centre YouTube channel ఉంది సొంతది, అది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంది మీకు ప్రతి వీడియో మీకు తొందరగా అప్డేట్ వచ్చేసిద్ది. దాన్ని బట్టి మీకు డిజైన్స్ కూడా మీకు ఏ రోజు వీడియో ఆ రోజు మీకు దగ్గరకు వచ్చేసిద్ది. కస్టమర్స్ ఏంటంటే స్టార్టింగ్లోనే ఉంటారనమాట మన దగ్గర, అందుకే కస్టమర్ వీడియో కాల్ చేస్తే మేము చూపించలేకపోతున్నాం. రోజుకి పదిహేను ఇరవై వీడియో కాల్స్ మామూలుగా వస్తుంది అనుకుంటున్నారా మీరు? కాదు, డెబ్బై ఎనభై వీడియో కాల్స్ వస్తుంటే మేము రిసీవ్ చేయాలి, కస్టమర్ సెలక్షన్ చేయాలి, అన్నీ చేయాలి కాబట్టి టైం పడుతుంది. ఎందుకంటే అంత దూరం నుంచి చేసేవాళ్ళు నిదానంగా సెలక్షన్ చేసుకుంటారు, అప్పటికి మేము ప్రెజర్ పెడతాం. చూడండి ఇట్లాంటి ఐటమ్ మీకు Kanaka Mahalakshmi sarees centre only one ninety nine golden offer seconds అనమాట.
खाली आप प्रिंट करो और
కాటన్లో సెకండ్స్ ఐటమ్ ఇది. దాన్ని బట్టి మీరు సెలక్షన్ చేసుకోండి.
खाली
ఐటమ్ మాత్రం చూసే పని లేదు.
खाली खाली अन प्रिंट चार सौ लागे करवान।
ఖాళీ ఇది డై చేపియాలంటేనే, కలర్ డై చేపియాలంటే నాలుగు వందలు తీసుకుంటాడండి. ఈ ఓన్లీ డై చేపియటానికే నాలుగు వందలు తీసుకుంటాడు. అట్లాంటిది మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలకి కాటన్ చీర సెకండ్స్ ఇస్తున్నానంటే ఆలోచించుకొని మీరు పర్చేజ్ చేయండి.
Pure pure
pure కాటన్ అనమాట. దానిలో మాత్రం ఎటువంటి ప్యూర్ కాటన్ అని చెప్పే పని లేదు. ఓపెన్ చేస్తుంటేనే తెలిసిపోతున్నాను మీ కాటన్ చీర మీదే ఇప్పుడు ఇట్లాంటి ప్రింట్లు వస్తాయి, మామూలు దాని మీద మీకు రాదు. నెంబర్ వన్ ఐటమ్ అనమాట ఇది. వన్ నైంటీ నైన్కి గోల్డెన్ ఆఫర్ అనమాట. అది
minimum ten.
Minor mistakes ఉండొచ్చు, అర్థమైందా? ఓపెన్ చేసి మాత్రం చూపించాం. షాప్ దగ్గరకు వచ్చి నాలుగు చీరలు కావాలంటే మాత్రం ఓపెన్ చెప్తున్నా, పది చీరలు కావాల్సిన వాళ్ళే వీడియో చూడండి, వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, అందరికి చెప్పండి. సెకండ్స్ కాటన్ శారీస్ కంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో దొరుకుతాయి మీకు. ఐటమ్ కూడా ఒకటి మించిన ఒకటి ఐటమ్ దొరుకుతుంది అనమాట. ఇది ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి రీచ్ అవ్వాల్సిందే. ఇంకా ఇంతవరకు ఎవరు మీకు ఇవ్వలేరు అట్లాంటి తక్కువ రేటుకి మీకు కాటన్ చీర కనక మహాలక్ష్మి శారీ సెంటర్ డిస్ట్రిబ్యూట్ చేస్తుందంటే చూడండి ఈ డిజైన్ చూడండి, ఈ design Pochampally.
Pochampally
ఈ పోచంపల్లి డిజైన్ మీకు మామూలుగానే ఉంది ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు చీరలు ఇది. అలాంటిది మీకు సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి అనమాట మన దగ్గర. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి పోచంపల్లి శారీ కూడా మీకు దానిలో మిక్స్ వస్తుందంటే అర్థం చేసుకోండి. ఎన్ని ఏంటంటే నాలుగైదు కంపెనీలు కలిసి వస్తాయి అనమాట స్టాకు, దాన్ని బట్టి మీకు ఆ రేటుకి వస్తుంది. Only one ninety nine rupees cotton seconds వచ్చేసింది సమ్మరు. నాలుగు నెలలు కట్టుకున్నా కూడా మీ డబ్బులు మీకు వసూలైపోతాయి. చూశారుగా ఇప్పటికి ఎంత కుప్ప పెరిగిపోయిందో. అంత కుప్ప పెరిగిపోయినా కూడా పన్నెండు అవుతున్నా కూడా నైట్ మీకోసం వీడియో తీసి మీకు పంపిస్తున్నా అంటే మీ వరకు ఈ వీడియో అందాలి, మీరు చూడాలి, లైక్ చేయాలన్న ఉద్దేశంతో కష్టపడి మీకు ఈ వీడియో తయారు చేస్తాం. Kanaka Mahalakshmi saree centre YouTube channel సొంతది ఉంది. లైక్ మీకు ఈ రేట్లో ఎలా వస్తుంది ఏంది అనేది కూడా మీరు చాలామంది అడుగుతారండి.
की कना है वन भाव में
మేము ఏంటంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి లాట్ తీసేసుకుంటాం అనమాట. మొత్తం రెండు వేల చీరలు, మూడు వేల చీరలు అలా తీసేసుకుంటాం. అప్పుడు వాళ్ళు ఏంటంటే మనకు ఆ డిప్రెషన్ రేట్కి మళ్ళీ వాళ్ళు ఇస్తారు. ఒక కంపెనీది కాదు, చూసారుగా మీరు నాలుగైదు కంపెనీలు కలిసి వస్తుంది స్టాక్ కూడా. ఈ రేటుకి మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామంటే మీ మీద అభిమానంతో సమ్మర్ వస్తుంది అని ఆలోచనతో పెట్టుకొనే మీకోసం మేము సెలక్షన్ చేసి తీసుకొస్తున్నాం. ఏంది
वो ब्रांड में कोई नहीं कमाता।
దీనిలో మాకు రూపాయి కూడా రాదండి లాభం. ఏంటంటే సర్వీస్, దీనిలో సర్వీస్ చేయాలి, కస్టమర్ని చూపించాలి ఐటము, కస్టమర్కి చూపించాలి ఈ ఐటమ్ అనే ఉద్దేశంతో ఇది సర్వీస్ కోసం అనమాట. మా సర్వీస్ ఎలా ఉంది, మా టేస్ట్ ఎలా ఉంది చూసుకున్న ఎవరికన్నా డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా ఈ చీరలు రెస్పాన్సిబిలిటీ హాయిగా ఉంటుంది వాళ్ళకి కూడా ప్రాణానికి. నువ్వు వాళ్ళు దీవిస్తారనమాట, తక్కువ రేటుకి మంచి చీర పెట్టారులే అని చెప్పేసి. మెజర్మెంట్ కూడా మీకు చెప్పాను, మెజర్మెంట్ కూడా మీకు ఓపెన్గా టేప్ కొలతేసి చూపించాను, దాన్ని బట్టి చూసుకోండి. దీనిలో మోసం చేసేదానంటే ఏమీ లేదండి. ఓపెన్ హార్ట్ బిజినెస్, మీకు నచ్చితేనే సరుకు తీసుకోండి. ఓపెన్ హార్ట్ మాట్లాడుతున్నాం అనమాట. దీనిలో దీనిలో లాభం సంపాదించాలి చెయ్యాలని మాకేం ఉద్దేశం లేదు. ఓపెన్ హార్ట్ చెప్తున్నా, ఇది కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి. ఐదు మీటర్ల నుంచి ఐదు ఇరవై వరకు రావచ్చు. ఇప్పుడు ఇన్ని శారీస్ మీకు ఓపెన్ చేసి ఎక్కడా డ్యామేజ్ రాలా, కానీ కంపెనీ వాడు మాకు డ్యామేజ్ అనే ఇస్తున్నాడు. అందు మేము ఆ వర్డ్ మీకు కంపల్సరీ చెప్పేస్తున్నాం. మీకు దానిలో వీడియోలో డ్యామేజ్ అనే మీకు ఇస్తున్నాం.
वीविंग फॉल्ट
వీవింగ్ ఫాల్ట్ రావచ్చు అంతవరకే, కానీ డ్యామేజ్ వచ్చినా మా రెస్పాన్సిబిలిటీ లేదు. Ninety nine point nine percent రాదు. కానీ ఆ మాట చెప్పడం రైట్. రేపు మళ్ళీ మీరు ఫోన్ చేసి మీ దగ్గర చీర కొన్నాం, డ్యామేజ్ ఉంది, ఆ వాయిస్ అనేది మా చెవి దగ్గరకు రాకూడదు. అందువల్ల మీకు ఏదైనా చూసుకోండి. ఇప్పుడు తీసి చీరల దానిలో ఎక్కడ మీకు డ్యామేజ్ అనేది కనిపించలేదు. కనిపించినా కూడా మీకు అడ్జస్ట్ చేసి తీసుకుంటామే. ఇంతవరకు చూసుకోండి, మీకు చెప్పించారు, మీకు కావాల్సింది కాదు.
ఆ రేటుకి ఏం రాదండి, టూ హండ్రెడ్ రూపీస్కి మీకు ఏం రాదు. ఇవాళ ప్రింటింగ్ చేపించడానికే తీసుకుంటాడు, కలర్ వేయాలంటేనే తీసుకుంటాడు. ఇవాళ రెండు వందలు మూడు వందల రూపాయలు ఓన్లీ చొక్కా కలర్ వేయాలంటేనే షర్ట్ తీసుకుంటున్నారు. అంటే తక్కువ రేట్లో మీకు కాటన్ శారీ ఇస్తున్నారంటే కనక మహాలక్ష్మి శారీస్ అంట. ఇది ఓన్లీ ఫర్ గుడ్ సర్వీస్ అంతే. దీనిలో లాభం కోసం కోసం ఏం మేము వ్యాపారం చేయట్లేదు. తీసుకునే వాళ్ళు ఎవరికైనా ఇచ్చినా కూడా ఐదు మీటర్ల చీరలు సన్నగా వాళ్ళు కట్టుకుంటానికి కూడా సరిపోద్ది. అర్థమైందా? ఆ ఉద్దేశంతో నీ ఐటెం తెప్పించేది. దీని మీద లాభం తీసుకోవాలి, లాభం సంపాదించాలి అని మాత్రం లేదు. అర్థమైందా? దాన్ని బట్టి మీరు సెలక్షన్ చేసుకోండి. మీకు యూట్యూబ్లో ఇంకో విషయం చెప్తున్నాను, ప్లీజ్ రిక్వెస్ట్ కస్టమర్లకి, రాత్రి రెండింటికి, పన్నెండింటికి, పొద్దున తొమ్మిదింటికి, ఆరింటికి ఫోన్ మాత్రం చేయొద్దు. మేము నిద్రపోవాలి, మేము మనుషులమే. అర్థమైందా? దయచేసి ఆ ఒక్క విషయం మాత్రం ఆలోచించుకోండి. మేము వీడియో పెట్టంగానే అర్ధరాత్రి రెండింటికి కూడా మాకు ఫోన్లు చేస్తున్నారు. మేము కూడా నిద్రపోవాలి, రెస్పాన్స్ అయిపోతేనేమో మేము ఫోన్ చేస్తున్నాం, వాళ్ళు రెస్పాన్స్ కూడా ఇవ్వట్లేదు అని అంటారు. ఎందుకంటే మేము మనుషులమేనండి, మీలాంటి తోటి మనుషులమే మేము కూడా. ఇప్పుడు చూడండి టైం చూసుకోండి, కావాలంటే పన్నెండు అవుతుంది టైము. పన్నెండింటికి కూడా మేము వీడియో తీసి అప్డేట్ చేసి మీకు పెడుతున్నా. మీరు అర్థం చేసుకొని డిస్టర్బ్ మాత్రం చెయ్యొద్దు. ఏదైనా ప ఉంది అనుకుంటే మీరు పదకొండున్నరకి ఫోన్ చేయండి. మేము షాప్ తీస్తే పదకొండున్నరకు షాప్ తీస్తాం, అప్పుడు మీరు ఫోన్ చేయండి. వీడియో కాల్స్ మొత్తం పదకొండున్నర తర్వాతే, ఈ లోపు ఉండదు. ఏదన్నా నార్మల్ మాట్లాడాలంటే మీరు పదింటికి ఫోన్ చేయండి, మాట్లాడదాం. వీడియో కాల్ చేయండి, మీకు పదకొండున్నర చేయండి, మేము చూపిస్తాం. ఒక్కొక్కసారి చూపించలేదని మీరు వరి అవ్వద్దు, ఎందుకంటే కస్టమర్స్ ఉంటారు కాబట్టి అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నాం. అది thank you for customers all. ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే మాత్రం కనక మహాలక్ష్మి
कन गामती देख रही हो।
కనక మహాలక్ష్మి శారీస్ మాత్రం channel sorry Kanaka Mahalakshmi YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకోటి ఒక కస్టమర్కి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కింద మెన్షన్ చేస్తే నాకు తెలిసిద్ది అనమాట. నేను తీసిన వీడియో ఎక్కడి వరకు పోతుంది అనేది నాకు తెలిసిద్ది. దానికోసం మేము అనేది ప్రతి కస్టమర్కి కింద లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఐటమ్, ఎలా ఉంది కామెంట్ పెట్టండి.
अतरो मेहनत अतरो मेहनत करो रियो।
ఇంత కష్టపడుతున్నాం కాబట్టి నా వీడియో ఎక్కడి వరకు పోతుంది అనేది అర్థం అవటానికి కింద ఊరు పేరు చెప్పండి. గుంటూరా, చీరాల, తెనాలి, చెన్నయ్య, ఢిల్లీయా, ఎక్కడి వరకు వెళ్తుందని మాకు అండర్స్టాండ్ అయింది. కింద కామెంట్ కూడా పెట్టండి. మేము ఏదైనా మాట్లాడేదానిలో తేడా ఉంటే అది కూడా చెప్తే దాన్ని బట్టి మేము కూడా నెక్స్ట్ సరిదిద్దుకుంటానికి మాకు అవకాశం మీరు ఇస్తేనే మాకు జరిగేది. అర్థమైందా? ఓకేనా? Thank you for watching this video. Kanaka Mahalakshmi sari centre, thank you. Compulsory like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని మాత్రం మీరు మంచి హిట్ చేయాలి. మీ పుణ్యం వల్ల ఇవాళ ట్వంటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబ్ అయ్యారు, కానీ వన్ ల్యాక్ అవ్వాలని ఇప్పటికీ నేను కోరుకుంటున్నాను. అది మీరే చేయగలరు, నేను చేయలేను. నేను మీకు ఐటమ్ చూపించగలను, కానీ వన్ ల్యాక్ చేయాలంటే మీరే చేయగలరు. మీ పుణ్యం అంటూ ఇప్పటికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయ్యారు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ కోసం నేను ఎదురు చూస్తున్నా. ఆ సెవెంటీ ఫైవ్ థౌజండ్లో ఎవరున్నారో మీరే కనిపెట్టాలి. Thank you.